ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety three date of birth, five seven height, M S complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ సెవెంటీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. రెండు కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ వైశ్య క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety two date of birth, five eight height, B Tech M S complete అయింది. ఎంబీఏ కూడా చేశారు. యుఎస్ఏలో మ్యానుఫ్యాక్చరింగ్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి వైశ్య క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఇండియా నుండి యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, వైశ్య క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five ten height, B Tech complete అయింది. ఎంబీఏ ఐఐఎం చేశాడు. సీనియర్ బిజినెస్ కన్సల్టెంట్గా జాబ్ చేస్తున్నాడు. ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి.